యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోషువ గ్రంథం ఒకటి ఎనిమిది చదవండి.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు.
ఆ
దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాని ధ్యానించిన ఎడల,
దివారాత్రములు దానిని చెప్పండి ధ్యానించిన ఎడల. Meditate, meditate. యెహోషువ యొక్క విజయ రహస్యం ఏమిటంటే, యెహోషువ ఒకటి ఎనిమిది, ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు నువ్వు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు దివారాత్రములు దానిని అదే నీ మార్గము వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. దివారాత్రము దాన్ని ధ్యానించినడల. చూడండి, యేసు ప్రభు ఏమన్నాడు? నిలిచి ఉండుడి అన్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే, ఆయన మాటలు మనం నిలిచి ఉండాలి. వినడం కాదు, పలకడం కాదు, నిలిచి ఉంటే. వింటున్నారండి? నిలిచి ఉంటే. కాబట్టి ఆయన వాక్యం మనం నిలిచి ఉంటే మనం ఫలిస్తాం, నిలిచి ఉంటే. కాబట్టి సోదరుడ సహోదరి చూడండి, ఒక పంట పండడానికి ఒక భూమి ఉంది, పొలం. పొలంలో పంట పండాలంటే విత్తనాలు భూమిలో చెప్పండి నిలిచి ఉండాల. చల్లాము, కాకులు వచ్చి తీసుకెళ్ళిపోయినాయి, ఏమవుతుంది? పంట రాదు. చల్లాము, ఎండిపోయినాయి, చెప్పండి పంట రాదు. ఆ పంట మనం చూడాలి, దిగుబడి రావాలంటే ఆ భూమిలో పంట ఏం కావాలి? వేసిన విత్తనాలు కొంత సమయము మొలకెత్తింత వరకు భూమిలో చెప్పండి నిలిచి ఉండాలి. ఆ విత్తనం నిలిచి ఉండాలి. కొంతకాలం తర్వాత పంట వస్తుంది. నిలిచి ఉండకపోతే పంట రాదు. విత్తనాలు వేసారండి, మొత్తం తినేసినాయి. విత్తనాలు వేసామండి, అవి కులిపోయినాయి. విత్తనాలు వేసామండి, అవి ఎండిపోయినాయి, మాడిపోయినాయి. కాబట్టి సోదరుడ సహోదరి, నిలిచి ఉండుట చాలా ప్రాముఖ్యము. ఆయన వాక్యము నిలిచి ఉండాలి. సరే, ఇప్పుడు నిలిచి ఉండాలి, ఎలా చేస్తాం? మనలో ఎలా నిలిచి ఉంటుంది? అదే చెప్తున్నాడు ఇక్కడ యెహోషువతో. ఏమని మనం ధ్యానించాం? దివారాత్రములు ధ్యానిస్తే. చూడు, మొదటి కీర్తన అందరికి తెలిసిన వచనం, రెండవ వచనం. మొదటి కీర్తన రెండవ వచనం.
ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ఆ దివారాత్రములు వాక్యాన్ని ధ్యానించు, ధ్యానించు, ధ్యానించు. ఎంతగా ధ్యానించు అంటే నీలో నిలిచి ఉండేంతవరకు ధ్యానించు.
నీలో నిలిచి ఉన్న వరకు ధ్యానించు. కాబట్టి ఆ తర్వాత రాయబడి అతడు నీటి కాలువలు ఓరం నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండు. ఎందుకని ఫలాలు వస్తాయి, అభివృద్ధి వస్తుంది, పంట వస్తుంది, ధ్యానించు. కాబట్టి నిలిచి ఉండడం అంటే ధ్యానించడము. నూట పన్నెండవ కీర్తన మొదటి వచనం, కీర్తన నూట పన్నెండు ఒకటవ వచనం.
యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు.
ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. కాబట్టి ఇక్కడ రాయబడింది, who finds great delight in his commandments, అంటే ఆనందిస్తూ ఆనందిస్తూ ధ్యానించు. చూడు, చాలామందికి భక్తి అనేది చాలా కష్టమైనది ఉంటుంది. అందుకోసమనే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు. కాబట్టి నువ్వు చేసే ఈ ధ్యానము అది ఆనందంతో ఉండాలి కానీ కష్టంగా ఉండకూడదు. కష్టంగా ఉందంటే ఇది పని చేయదు, భక్తి పని చేయదు. భక్తిలో ఆనందించుతూ ఉండాలి. అంటే ఆనందిస్తే ఏమిటంటే, ఎవరు ఆనందిస్తారు, ఎప్పుడు ఆనందిస్తామంటే దాని యొక్క విలువ తెలిసినప్పుడు, దానిలో ఫలాలు చూచినప్పుడు, లేదా దా ఆ కార్యంలో ఉన్న మేలు మనం చూచినప్పుడు మనం అనుభవిస్తే ఇక వదలమంతే. అందుకోసం గొప్ప దైవజనుడు అన్నాడు ఏమిటంటే, నీవు ప్రార్థనలో ప్రార్థనలో నీవు విజయాలు చూడకపోతే ఇక నువ్వు ప్రార్థన చేయలేవు. ప్రార్థనలో జవాబులు రాబట్టకపోతే నువ్వు ఎప్పటికీ ప్రార్థన పరుడు కాలేవు. దేవుని సన్నిధిలో లేదా ధ్యానంలో నువ్వు ఆనందించాలా. దీంట్లో నువ్వు ఆనందించితేనే ఇది పనిచేస్తుంది. నువ్వు ఆనందించలేవా, you live it, అంతే, వదిలేసే. ఈ భక్తి వద్దు, ప్రార్థన వద్దు, దైవం వద్దు, ఇదంతా భక్తి సాధన వద్దు, ఏం చేసుకుంటో చేసుకుపోయిలే, అలా బతుకు అంతే. కానీ దేవుని దగ్గరకు వచ్చావా, దేవుని సన్నిధిలో ఆనందించు, ఆన డిలైట్, ఆనందించు. నిలిచి ఉండుట అంటే దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్యములో ఆ నిలిచి ఉండాల, ఆ మాటలు నిలిచి ఉండాల, వాక్యములో ఆనందిస్తూ నిలిచి ఉండాలి, ఆనందిస్తూ నిలిచి ఉండాలి. ఆనందిస్తూ నిలిచి ఉంటే ఇరవై అధ్యాయాలు చదువుతా. కొంతమంది చెప్తారు ఇరవై అధ్యాయాలు చదువుతాను అంటే న్యూస్ పేపర్లా కాదు, ఫోర్స్ఫుల్ కాదు, ఆనందిస్తూ ఆనందిస్తూ దేవుడు మాట్లాడుతుంటే ఆనందిస్తూ, ఆ వాక్య మాధుర్యాన్ని ఆనందిస్తూ, ఆ విధంగా అప్పుడు ఇది పనిచేస్తుంది.